Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నివాస్ న్యూస్ పాల్వంచ. ITDA ఆధ్వర్యంలో డివిజన్ స్థాయి క్రీడోత్సవాలు మోడల్ స్పోర్ట్స్ స్కూల్ కిన్నెరసాని నందు ఘనంగా జరిగాయి. క్రీడాకారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, సెలెక్ట్ అయిన విద్యార్థులు జోనల్ స్థాయిలో ఆడతారని ఏటీడీఓ చంద్రమోహన్ అన్నారు. విద్యార్థులు క్రీడా స్ఫూర్తిని కలిగి ఉండాలని హెచ్ఎంఎల్ రామారావు అన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయని ఏఎస్ఓ కొమరం వెంకటనారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల పీఈటీ, పీడీలు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.